పాపం దాన్వి గారికి మళ్ళీ ఇంకా ఫేసెస్ మీద ర్యాషెస్ కూడా తగ్గలేదు, నాకు అంత ఇచ్చింగ్. September 3 మా బంగారు తల్లి తల్లి బర్త్డే.
ఇలాంటి బర్త్డే ఇలా ఇదే లాస్ట్.
ఈరోజు అమ్మ బర్త్డే. నాకు నాన్నకి అమ్మకు బాగాలేదు, హాస్పిటల్కి వెళ్తున్నాం.
Happy birthday to you.
Hi friends, welcome to Anjali Pavan.
So మా ఫేసెస్ చూడగానే అర్థమవుతున్నట్టుంది ఎంత డల్గా ఉన్నామో. సో పాపం దాన్వి గారికి మళ్ళీ ఇంకా ఫేసెస్ మీద ర్యాషెస్ కూడా తగ్గలేదు, నాకు అంత ఇచ్చింగ్. సో చాలా చాలా సఫర్ అవుతున్నాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరందరూ కూడా జాగ్రత్త కేర్ తీసుకోండి. ప్రతి ఇద్దరిలో ముగ్గురులో ఒకరికి వైరల్ ఇన్ఫెక్షను లేకపోతే డెంగ్యూనో లేదా చికెన్ గున్యా ఇలా వస్తుంది. So please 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 take care. పర్టికులర్గా పిల్లలు ప్రతి హాస్పిటల్లో ఫుల్ అయిపోయారు పిల్లలతో. So please please take care. వర్షాలు కూడా బాగా పడుతున్నాయి, జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. అండ్ ఈ వీడియో వచ్చేసి, ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే September 3 మా బంగారు తల్లి తల్లి బర్త్డే. సో పాపం ప్రతి ఇయర్ చాలా ఎదుగో ప్లాన్ చేస్తూ ఉంటాము. ఈ ఇయర్ మాకు ఇలా ఉండడం వల్ల తను డల్ అయిపోయింది. తను ఏం ప్లానింగ్ కానీ ఏం కొనుక్కోలేదు, ఎటు వద్దంటుంది, ఎటు కేక్ కటింగ్ వద్దంది. మాకు అలా ఉండేసరికి తను బాగా ఇది అప్సెట్ అయిపోయింది. సో అందుకే ఒక చిన్నగా అది అన్వి గారిని అడిగి ఒక చిన్న ప్లాన్ చేద్దామంటే ఒక చిన్నగా ఇంట్లోనే ఒక కేక్ కటింగ్, ఒక చిన్న గిఫ్ట్, ఒక చిన్న సర్ప్రైజ్తో అంజలికి బర్త్డే పార్టీ కూడా కాదు పాపం, ఒక చిన్న బర్త్డే celebrations, చిన్న పార్టీ. సో దాని అది. సో అమ్మ హ్యాపీగా ఉండటానికి మనం ఏమేం చేయాలో ఈరోజు అన్నీ చేద్దాం.
చేద్దాం.
ఈ వన్ డే పాపం ఇన్ని రోజులు ఫుల్ టెన్షన్లోనే ఉంది కదా.
ఓకే.
అప్పుడు వ్రతం దగ్గర నుంచి, తర్వాత ఈ టెన్షన్స్, తర్వాత మనకు ఆయి వచ్చింది, ఇన్ని టెన్షన్స్లో కంటిన్యూగా టెన్షన్లోనే ఉంది కదా అమ్మ. సో ఈ వన్ డే మనం అమ్మని ఏడిపించకుండా, అమ్మని బాధ పెట్టకుండా, అమ్మకి ఏం నచ్చితే అది, ఎలా ఉంటే హ్యాపీగా ఉంటుంది అలా ఉందాం, ఓకేనా? సో నువ్వు కూడా ఏడిపించకూడదు ఈరోజు అమ్మని. ఏం చెప్పినా ఓకే అనాలి, ఏం చేసినా ఓకే అనాలి. So that is gift from our side. మనం అలా మన గిఫ్ట్ ఇద్దాం ఈరోజు అమ్మకి. సో ఏమేం చేద్దాం మనం ప్లాన్ చేద్దామా?
ఓకే.
సో మనం ఇందాక అనుకున్నట్టు ఏమనుకున్నాం?
హహా తెలీదా? హహా తెలీదా?
తెలీదు. హహా, నీకు తెలుసా?
ఎందుకు మర్చిపోయావు?
మర్చిపోయాను. ఏం చేస్తాం? సరే, సర్ప్రైజ్ ఇద్దాం. మమ్మీ బర్త్డే సెలబ్రేషన్ స్టార్ట్ చేద్దాం.
Okay, let's go.
Let's go.
Bye bye videos.
అలా అమ్మ రెడీ చేద్దామా? Happy birthday to you, happy birthday to you.
ఇప్పుడు చెప్పండి.
Happy birthday.
అగో Satya,
Happy birthday.
happy birthday, happy birthday.
అబ్బో మామూలు లేదుగా.
బామ్మనే, ఓ my God.
చెప్పు హ్యాపీ బర్త్డే.
నువ్వా? నువ్వేనా? దాచుకో, డాడీ ఎప్పుడు చేయలే నా కోసం. Thank you.
నేనే ప్లాన్ చేసా.
మామూలుగా మామూలుగా.
నువ్వే ప్లాన్ వేసావా? ఎందుకే? నీకు ఆయ వచ్చింది కదా,
నేను ప్లాన్ చేసా.
నువ్వే ప్లాన్ వేసావా?
నేను ప్లాన్ చేసా.
ఏమని ప్లాన్ వేసావు?
ప్రతి నీకు సర్ప్రైజ్.
పట్టీలో చేయి నాకు సర్ప్రైజా? మరి ఎందుకు ఇవ్వలేదు?
నాకు వచ్చింది.
మీకు వచ్చిందా? మరి ఇవన్నీ ఎందుకు ఇప్పుడు?
డీకే.
నాకేనా? నీకు ఇంతమంది ఉన్నారు కదా మామూలు, తీసుకెళ్ళొచ్చు కదా మరి నువ్వు ఎందుకే? సీక్రెట్ అంటారు. కొన్నా కూడా I love you. అమ్మో, ఫర్ the first time యాక్చువల్గా పవన్ ఎప్పుడు ఒక చాక్లెట్ కూడా కొనివ్వడు. దాని అయితే ఏకంగా చాక్లెట్ బాక్స్ తెప్పించింది. ఎవరు తెప్పించారు ఇది? నువ్వే నాన్న? నువ్వేనా? నాకు తెలిసి ఇది నీ ప్లాన్ అని. మీ నాన్నకంత తెలియలేదు.
Happy birthday, happy happy birthday.
ఎలా అయిపోయిందంటే కనీసం కేక్ కట్ చేసి తినే పరిస్థితి కూడా లేదు.
పాట పాడండి.
Happy birthday to you, happy birthday to you.
తినొద్దు, బట్ కొంచెం పెడతా. ఓకే
మనం అమ్మకి పెడదాం కొంచెం అంతే.
తిను చాలు, కొంచెం కొరుక్కో చాలు, కొంచెం నువ్వు కూడా కొంచెమే చాలు.
ప్రేమలు ప్రేమలు ప్రేమలు.
ఎక్స్ప్రెషన్. వచ్చి
<laughs> ఏం లేదు,
చెప్పండి మేడం. ఇంకా ఏదో ప్లాన్ చేసాం కానీ ఓపిక లేదు, ఎలా వెళ్ళలేక వర్షానికి.
యాక్చువల్గా నిజంగానే నాకు కూడా అసలు ఈరోజు బర్త్డే అని గుర్తులేదు, చేసుకోవాలన్న ఇది లేదు. సో ఇయర్ చేయాలని ఇది ఉత్సాహం రెండూ లేదు, because మీ ఇద్దరు అలా ఉన్నారు కాబట్టి. But thank you so much for the cake. Wow, జై జై.
Hi guys, happy birthday. Happy birthday to you.
Happy.
చూసావా?
ఏ తగ్గిందా నీకు కొరియా? ఇంకా పాపం ఇంకా ర్యాష్ తగ్గలేదు.
ఇంకా తగలదా?
ధనుషుడు అగో.
సో దాన్వికి అండ్ పవన్కి ఇద్దరికి బాగాలేదు కదా, అందుకే యాక్చువల్గా నేను బర్త్డే కూడా చేసుకోవద్దు అనుకున్నా. Because నాకు కూడా 1 వీక్ నుంచి అస్సలు బాగాలేదు, బాడీ ఫుల్ డిహైడ్రేషన్ అయిపోయింది, స్లీప్ లేదు. ఎందుకంటే దాన్వికి ఐవీస్ అది ఎక్కించడం వల్ల పాపం నైట్ అంతా దానికి ఫీవర్ ఉండడం, సో దాన్ని చూసుకుంటూ ఉండడం వల్ల అందుకే ఎవరికి చెప్పలేదు బర్త్డే పార్టీ అసలు ఏం లేదనమాట. బట్ మన గీతు, ధను, శివ ఇట్లా కొంతమంది ఫ్రెండ్స్ అలా ఇంటికి వచ్చి పలకరించేసి వెళ్ళారు.
మా ఫేస్ చూపి ఒకసారి, ఫేస్ చూపి తల్లి. ఏమైంది? రాష్ తగ్గలేదా ఇంకా? బంగారు తల్లి, ఈరోజు నా హ్యాపీ బర్త్డే.
అవును తెలుసు.
నువ్వు ఇలా ఉంటే నేను ఎలా చేసుకుంటాను happy birthday? I love you.
I love you.
Happy birthday to me. ఇలాంటి బర్త్డే ఇలా ఇదే లాస్ట్. ఎందుకంటే వీళ్ళిద్దరు ఇలా ఉంటే మాత్రం అస్సలు బాగాలేదు. అంటే బర్త్డే this year.
Sweets తీసుకుని హ్యాపీగా స్వీట్ బయట
ఏమంటున్నాను?
అది నచ్చలేదు.
ఈరోజు అమ్మ బర్త్డే. నాకు నాన్నకి అమ్మకు బాగాలేదు, హాస్పిటల్కి వెళ్తున్నాం.
ఎలా అయిపోయావే నువ్వు రెడ్గా చూడు.
Go.
యాక్చువల్గా దానికి ర్యాష్ అసలు తగ్గలేదన్నమాట. ఇక ఫుల్గా పాపం యాపిల్ పండ్లు అయిపోయింది. అండ్ పవన్కి ఇంకా తగ్గలేదు. నాకేమో ఇప్పుడు కాళ్ళు రెండు పెయిన్స్, ఏంటో తెలియదు, నుంచుంటే పడిపోతున్నా, అసలు భరించలేనట్టుగా పెయిన్ ఉంది. ఫస్ట్ వీళ్ళిద్దరిని బ్లడ్ టెస్ట్లు చేపించేసి
నాకు వద్దు.
తర్వాత మళ్ళీ నేను హాస్పిటల్కి వెళ్ళాలి. సో ఇయర్ బర్త్డే మొత్తం హాస్పిటల్సే. నాకు ఈ బర్త్డే నచ్చలేదు దానిలో.
ఎందుకు?
చూడు నీ మొహం అంతా ఎలా అయిపోయింది, నీ కాయింది, నాన్న
నాకు ముక్కేమో టమాటో లాగా అయిపోయింది,
ముక్కు ఎలా అయిపోయింది, బుగ్గలు
టమాటో అయిపోయింది, బొగ్గ లైబుల్ అయిపోయింది.
బుగ్గలు యాపిల్స్ అయిపోయాయి.
కుక్క పిల్ల, I love you.
I love
Hospital వచ్చిందుండు. అమ్మో ఏంట్రా ఈ ర్యాష్ కన్నమా, చూడు ఎలా అయిపోయావో,
నువ్వేమో ఎలా నడుస్తున్నావు ఫస్ట్?
ఎలా నడుస్తున్నా? నాకా కుంటుతున్నానా?
ఇట్లా పట్టుకుని నడుస్తున్నావు.
ఎలా కుంటుతున్నా?
కుంటుతున్నది.
సో ముందు రోజు నైట్ కేక్ కట్ చేసినప్పుడు కొంచెం బాగానే ఉన్నాను. బట్ ఎందుకు ఆ రోజు నైట్ నుంచి అసలు కాళ్ళు అడుగు వేయలేకపోయా, ఒక చెప్పులు వేసుకోలేకపోయాను, అసలు నడిస్తే ఏడుపు, ఫీవర్ లేదు ఏం లేదు, ఏమైంది బాబోయ్ అని చెప్పి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అంటే బర్త్డే రోజు దాన్విని పవన్ని తీసుకుని వెళ్ళి మళ్ళీ బ్లడ్ టెస్ట్లు, ఎందుకంటే దాన్వికి ర్యాష్ చాలా ఎక్కువ ఉండింది.
అన్నది
అంతే ఉండదు. సరే సరే, నువ్వే చెయ్యి,
సరే, నువ్వే నువ్వే
అంతే, దాన్ని ఫోర్స్ చేయొద్దు, అదే ఇస్తుంది,
ఇచ్చేది.
తెలుసు కదా.
లాస్ట్ టైం లాగానే ఉంటుంది, ఎక్కువ పెయిన్ ఉంటుంది.
లాస్ట్ టైం పెయిన్ లేదు.
దా.
ఇది అక్కలాగానే లాస్ట్ టైం లాగా
అది ఇస్తుంది, అదే చూసి అది ఇస్తుంది, దాన్ని ఏం ఫోర్స్ చేయొద్దు మీరు, అదే ఇస్తుంది.
ఇచ్చేది అయిపోయింది.
1 minute నాన్న, అయిపోతుంది.
ఏ చేయి చేయిస్తాను చూపించు చూపించు ఒకసారి.
దాని ఇష్టం, దాని ఇష్టం, దాని ఇష్టం. యాపిల్ పండులాగా అయిపోయావు అసలు, ఇవ్వు. నవ్వుతున్నావు ఏంటి నువ్వు కుక్క పిల్ల?
ఏ ఇంకా ఏం లేదమ్మా, ఇప్పుడు ఇప్పుడు తిప్పరు,
ఒక్క నిమిషం,
చూస్తున్నారు, అదే చూస్తున్నారు అంతే చూడదు.
జస్ట్ చూస్తున్నానమ్మా, చూస్తున్నా.
అంతే అయిపోయింది,
అయిపోయింది, అయిపోయింది,
అయిపోయింది.
అయిపోయింది. ఏ దానికి కళ్ళు మూయకు, కళ్ళు మూయకు, దాన్ని చూడని, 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 దాన్ని చూడని.
లేదమ్మా, చూడు ఏముంది, సింపుల్ సింపుల్ చూడు.
దాన్ని ఏం చేశారు నాన్న? ఏమైంది, ఏమైంది తల్లి?
సరే నువ్వు మళ్ళీ అది తగ్గించుకుంటావని.
అది
సరే
దానివేనా? రెండు వేరే వేరేనా రాసారా?
సరే సరే.
ఆల్రెడీ సార్ రాస్తాను, జస్ట్ నేమ్స్ ఒకటి రా. 1 మినిట్లో అయిపోతుంది. ఈ ఫింగర్ బెటర్ నాన్న, ring finger, ring finger. Yes, correct.
అమ్మా ఇలా చూడు, అమ్మని చూడు ఒకసారి. నువ్వు అలా చేయకపోతే నొప్పి వస్తుంది. అయిపోయింది, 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 ఇంక అయిపోయింది.
Done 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 done. అయిపోయింది, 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 ఇంకా అయిపోయింది, ఇంకా అయిపోయింది. నీ వదిలేసిన, ఇంకా చూడు, వదిలేసా, వదిలేసా. ఇంకా బ్లడ్ వస్తుంది.
Yes, it's done, it's done.
Done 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 అయిపోయింది.
ఎక్కడికి వెళ్తున్నావు?
Hospital.
పొద్దు నుంచి వీళ్ళు హాస్పిటల్లోనే తిప్పుతున్నారు. ఈరోజు నా బర్త్డే అని కూడా కదా.
ఇప్పుడు నీకే చూపించేది మాకు.
నాకే బాగాలేదు ఫ్రెండ్స్, let's go.
And దాని తర్వాత నేను కూడా వెళ్ళాను. నాకు కూడా అదే చికెన్ గున్యా అట్లానే అంటున్నారు. బోన్స్ అన్నీ పెయిన్ అనమాట అసలు. సో అందుకే ఇయర్ బర్త్డే అనేది చేసుకోలేదు. బట్ ఇయర్ హాస్పిటల్లోనే అయిపోయింది బర్త్డే అంతా. ప్లీజ్ అందరూ జాగ్రత్తగా ఉండండి, బయట తిరగకండి, దోమలు ఉండే ప్లేస్లో అసలు ఉండకండి, ఫుడ్ కూడా ఇంట్లోనే చేసుకోండి, ప్లీజ్ జాగ్రత్తగా ఉండండి.
ఎంత కావాలి? ఎంత కావాలి?
ఎంత ఉండాలో అంత ఉండాలి, ఎక్కువ తక్కువ.
బాగుంది.
డాక్టరా నువ్వు? డాక్టరా?
అది కూడా డాక్టరే అవసరం లేదు.
మరి నాకు తెలియట్లేదు.
నీకు ఇట్లాంటి కాదు, యూట్యూబ్ కావాలి దానికి మళ్ళీ చేసి చెకింగ్కి.
ఇది చూడండి ఫస్ట్.
అడుగు తీసేయలేకపోయి ఆ ఇంజెక్షన్స్ అవి చేసుకొని అండ్ మెడిసిన్స్ తీసుకున్నా. నాకు కూడా ఫుల్ ఫీవర్ అనమాట, 103 అలా ఫీవర్ ఉండింది. స్టిల్ ఇప్పుడు కూడా ఫీవర్ ఉండింది. సో మేము ముగ్గురం అయిపోయేసరికి నన్ను వాళ్ళు, వాళ్ళని నేను చూసుకోవడం.
ఏంటంటే
హ్యాపీ బర్త్డే టు you అంట, నేను హ్యాపీ బర్త్డే టు మీ అనాలంట. ఇలానా మీరు హ్యాపీ బర్త్డే చెప్పేది నాకు?
Happy birthday to me.
Hospital happy birthday ఏంటి? ఎన్ని ఇంజెక్షన్స్ అయినాయి పాపం?
అవును, జస్ట్ 2 ఇంజెక్షన్స్ అయిపోయింది.
ఏమైందండి మీ మమ్మీకి?
Injection. ఎందుకంటే కాలు మొత్తం నొప్పి, కాలు నొప్పి ఎందుకు?
మనకి చేసి చేసి అలసిపోయిందా? సరే ఏం కాదులే అను.
Happy birthday to me. ఈ సంవత్సరం బర్త్డే చేసుకోవద్దు, వీళ్ళిద్దరికీ బాగాలేదు అనుకున్నా,
Happy birthday to you అమ్మ.
కానీ నాకు కూడా బాగాలేదు. సో ఈ ఇయర్ ఇలాంటి ఇయర్ ఇంకొద్దు, నెక్స్ట్ ఇయర్ బాగా చేసుకోవాలి.
5 minutes late out.
And thank you so much everyone. పాపం దాన్ని ఇది పవన్ వీడియో పట్టుకోవాలి, ఎన్ని calls, ఎన్ని Messages, చాలామంది మా అందరి కోసం prayer చేశారు.
5 minutes late out. 5 minutes late ఉంది.
మీ అందరికీ thank you so much. So ఇది వాళ్ళ ఇట్లు మీ Anjali pavan. మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye bye friends. It's you all.